మిత్రులారా, మీ అందరికీ ముందుగా సామాజిక ఉద్యమ వందనాలు. నేను మీ telangana shyam. ఏదైతే నిన్న గుజరాత్ అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నటువంటి ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఏదైతే ఉందో, మరి దాంట్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు సుమారుగా 242 మంది ఆ విమాన ప్రమాదానికి మరి గురై అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. దాంట్లో నుంచి ఒక రమేషే అనుకుంటా, నాకు తెలిసి ఒక రమేష్ మాత్రమే బ్రతికి బయటపడ్డాడు. ఆయన ప్రస్తుతం ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. ఆయన తొందరగా కోలుకోవాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆయన ఆరోగ్య పరిస్థితిని కూడా నరేంద్ర మోడీ మన ప్రధానమంత్రి గారు ఆ హాస్పిటల్కి వెళ్ళి అడిగి తెలుసుకున్నాడు. అమిత్ షా గారు కూడా వెళ్ళారు. సంబంధించినట్టు అక్కడ సంబంధిత అధికారులు వెళ్తూ ఉన్నారు, పరామర్శిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటో అడిగి తెలుసుకుంటా ఉన్నారు. అది ఎక్కడైతే కూలిందో, ఏ హాస్టల్లో అయితే కూలిందో, సుమారు మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో అందరూ లంచ్ చేస్తుండగా వాళ్ళంతా డాక్టర్స్ అంట, అది ఒక హాస్టల్లో కూలింది. ఆ హాస్టల్ బిల్డింగ్ మొత్తం కూడా నాశనం అయిపోయింది. దాంట్లో ఆ హాస్టల్లో డాక్టర్స్ కూడా చాలామంది చనిపోయారు, పీజీ స్టూడెంట్స్ అంతా వాళ్ళందరూ. ఈ ప్రమాదాలకు గల కారణాలు ఏంటి? ఇప్పుడు దాంట్లో చాలామంది వివిధ దేశాల ప్రయాణికులు ఉన్నారు. పోర్చుగీస్ వాళ్ళు ఉన్నారంట, కెనడా వాళ్ళు ఉన్నారంట, మెజారిటీగా మన ఇండియన్స్ ఉన్నారు. పాలు తాగే పసిపిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు చాలామంది ఉన్నారు. దాంట్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి కూడా ఉన్నాడంట. వాళ్ళందరూ చనిపోయారు. మనందరం బాధపడతా ఉన్నాం. వారందరికీ మన ప్రగాఢ సానుభూతిని తెలియజేద్దాం, వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిద్దాం. ప్రమాదం నుంచి బయటపడ్డటువంటి రమేష్ తొందరగా కోలుకోవాలని కోరుకుందాం. ఇదంతా ఒక భాగం అయితే, ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి? నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దేశ ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. ఏ రంగంలో కూడా ప్రయాణించే ప్రయాణికులకు రక్షణ లేకుండా పోయింది, చదువుకునేటువంటి విద్యార్థులకు రక్షణ లేకుండా పోయింది, సామాజిక వర్గాలుగా దళితులకు, గిరిజనులకు, ఆదివాసులకు, ముస్లింలకు, మైనార్టీలకు రక్షణ లేకుండా పోయింది, రాజకీయ పార్టీలకు రక్షణ లేకుండా పోయింది, ఎవ్వరికీ రక్షణ లేకుండా పోయింది నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. రక్షణ ఉంది ఎవరికయ్యా ఈ దేశంలో అంటే కేవలం అంబానీ, ఆదానీ, గుజరాత్ పెట్టుబడిదారులకు తప్ప ఈ దేశంలో సామాన్య ప్రజలకు నరేంద్ర మోడీ పాలనలో రక్షణ లేదు. మనం చూసాం, రైలు ప్రమాదాలు జరిగి వందలాది మంది చనిపోయారు. రోడ్డు ప్రమాదాలు జరిగి బస్సులు గుద్దుకొని బ్రేకులు ఫెయిల్ అయ్యి వందలాది మంది చనిపోయారు. ఎందుకు ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? తరచుగా ఎందుకు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రమాదాలు? వీటికి గల కారణాలు ఏంటి? ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఆ కంపెనీ వాడు కోటి రూపాయలు ఇస్తాం, మేము కూలిపోయినటువంటి బిల్డింగ్ను కట్టిస్తాం, శాశ్వత కాలం వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటాం, ఇదంతా ఓకే, బాగున్నది. అరే ప్రాణానికి డబ్బులు వెలగడతావా? బతుకుంటే మనిషి తెలంగాణలో బతుకుంటే బలసాకాయం తినొచ్చని అంటే ప్రాణ నష్టము మీద మీకు దృష్టి లేదు.
మనుషుల ప్రాణాల కంటే మీకు డబ్బులే ఇంపార్టెంట్ అయిపోయినాయి. అన్ని ఛార్జెస్ని, రైల్వే ఛార్జెస్ని పెంచేశారు, ఫ్లైట్ ఛార్జెస్ని పెంచేశారు, బస్ ఛార్జీలు పెంచారు, అన్ని ఛార్జెస్ని పెంచేసి ప్రభుత్వ రంగ సంస్థల్ని మొత్తం గుజరాత్ పెట్టుబడిదారులకు నరేంద్ర మోడీ కట్టబెట్టడం, వాళ్ళ ఏ తప్పులు చేసినా సమర్థించడం. ఇంకా దాంట్లో ఆ దొంగలుంటే బాగుండు. ఇటువంటి అమాయకులు చనిపోయారు. నీరవ్ మోడీ లేకపోతే ఆ విజయ్ మాల్యా దేశ సంపదను మొత్తం దోచుకొని పోయిన కొడుకులు మొత్తం ఆ ఫ్లైట్లు వేసి వాళ్ళని నడుపుకుంటూ పో అని చెప్పాల్సింది. ఆ దొంగలు తెచ్చినా బాగుండు. అమాయక ప్రజలు, విమానం నడిపేటువంటి వ్యక్తి నుంచి కూలీ పని చేసుకునేటువంటి వ్యక్తుల వరకు ఉన్నారంట ఆ ఫ్లైట్లో. అందరూ అమాయకులు చనిపోయారు. ఈ నిర్లక్ష్యానికి గల కారణాలు ఏంటి? మనం ఇంట్లో నుంచి ఏదైనా బండి తీస్తే టైర్లో గాలి ఉందా, దాంట్లో పెట్రోల్ ఉందా, బండికి లైట్ వెలుగుతుందా లేదా, ఆర్సీ ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, పొల్యూషన్ ఉందా, ఇటువంటి అన్నీ చెక్ చేసుకుంటాం. ఒక్కటికి రెండు సార్లు చూసుకుంటాం. రోడ్డు ఎక్కగానే ఇంకా మన పోలీసు అన్నలు, మన భద్రత గురించి బాగా ఆలోచించేటువంటి అన్నలు, బాబు నీ బండికి లైట్ రావట్లేదు పక్కన పెట్టు, ఇట్లా నడుపుకుంటూ పోతే నీకే నీ ప్రాణాలకే ప్రమాదం అని బండి పక్కన పెడతారు. పొద్దునట్టు వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చి తీసుకో, కోర్టుకు వెళ్ళి చలానా కట్టుకో అని అంటాడు. ఇంత భద్రత మన పట్ల ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇటువంటి ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టినప్పుడు ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటే నరేంద్ర మోడీ ఏం చేస్తూ ఉన్నాడు? నరేంద్ర మోడీ పాలనలో ఎవరికి రక్షణ లేదు. ఇప్పుడు ఎలా చనిపోయినటువంటి ప్రాణాలు ఎలా తిరిగి రావాలి? ఇప్పుడు ఇదే ప్లేస్లో వేరే రాజకీయ పార్టీలు ఉంటాయి. ఈ అంధభక్తులు, నరేంద్ర మోడీ భక్తులు ఏం చెప్పేవాళ్ళు? ఇది గుజరాత్ మోడలేనా? గుజరాత్ మోడల్ అంటే వంతెన కూలిపోయిందిరాయా మీ గుజరాత్లోనే. ఎప్పటిదో పురాతన, ఎప్పటిదో వెనకటిది ఆ వంతెన ఉంటే దాన్ని రిపేర్ చేయండి అంటే లేదు లేదు మంచిగానే ఉందని దాన్ని మించి రావడం పోవడం అన్న కుప్ప కూలిపోయి మనం చూసాం 6 నెలల కింద. అక్కడికక్కడ వందలాది మంది చచ్చిపోయారు. వాటి మీద దృష్టి పెట్టండి నరేంద్ర మోడీ. మళ్ళీ కొంతమంది వెధవలు ఇది టెర్రరిస్ట్ అటాకు, బొర్రరిస్ట్ అటాకు, ఆ అటాకు, ఎందుకురా మీ తప్పుల్ని కప్పుపుచ్చుకోవడం కోసం పక్క దేశాల మీద ఎందుకు నూకుతారా? టెర్రరిస్ట్ అటాక్ చేస్తే టెర్రరిస్టుల మీద దాడి చేయడం అంటే ఆ ట్రంప్ గాని సంకనాకి మీరు యుద్ధాన్ని కూడా విరమించుకున్నారు. మీరు మాట్లాడకండి రవి, మీరు మాట్లాడకండి. ఇంకో ఈ పాకిస్తాన్ నుంచి వచ్చిందంట పక్షి, పాకిస్తాన్ నుంచి వచ్చి పక్షి ఆ విమానాన్ని ఢీకొట్టడం వల్ల ప్రమాదం జరిగిందంట. పాకిస్తాన్ నుంచి పక్షి వస్తుంటే మరి ఏం చేస్తుండు నరేంద్ర మోడీ? పాకిస్తాన్ పక్షి మన దేశంలోకి ఎందుకు వస్తుంది? రానియొద్దు కదా. కాబట్టి ప్రజలారా, పూర్తిగా పూర్తిగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. అరే అంతమంది ప్రయాణికులు, ఇప్పుడు పాపం ఒక కుటుంబమే శోకసంద్రంలో మునిగిపోయింది.
అందరూ ఆఖరికి బీజేపీ నాయకుని కూడా కాపాడలేకపోయారు వీళ్ళు, ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని కూడా కాపాడలేకపోయారు వీళ్ళు. ఈ నిర్లక్ష్యానికి గల కారణం ఏంటి? ఎవరు? ప్రభుత్వం కాదా? ఇంకా సామాన్య ప్రజలైతే కామెంట్స్ పెడతా ఉన్నారు, అన్న అంబానీ ఆదాని ఫ్లైట్లలో అసలు ఎక్కకూడదు, ప్రయాణాలు చేయకూడదు, అన్ని ఛార్జీలు పెంచేస్తారు మీరు. ఫ్లైట్ టికెట్స్ అయితే విపరీతంగా పెంచేస్తారు. ఫెస్టివల్స్ సీజన్లో అయితే వందలు వేలు లక్షల రూపాయలు పెంచుతారు. మరి ఎటుపోయింది? అయినా సరే ప్రజలు కష్టపడి మీరు ఎన్ని ఛార్జీలు పెంచినా ఎక్కుతా ఉన్నారు కదా. మరి వాళ్ళకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదే కదా, నరేంద్ర మోడీ గారిదే కదా. మరి నరేంద్ర మోడీ ఏం చేస్తా ఉన్నాడు? చెయ్యి రాజీనామా చేయను, రాజీనామా చేయను నరేంద్ర మోడీ. అమిత్ షా రాజీనామా చేయాలి, నరేంద్ర మోడీ రాజీనామా చేయాలి, ఆ టీడీపీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ నుంచి ఆయన కూడా రాజీనామా చేయాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఏ సామాన్య ప్రజల ప్రాణాలంటే మీకు అంత లెక్క లేకుండా పోయినాయా? రాజకీయం చేస్తారా అని అంటే ఎస్, ప్రజల్ని కాపాడడం కోసం రాజకీయమే చేస్తాం. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడితే రాజకీయమే చేస్తాం. ఎంతమందిని బలి తీసుకుంటారా మీరు? ప్రైవేట్ వ్యక్తులకు ఇటువంటి సంస్థలన్నీ కట్టబెట్టి రైల్వేని కట్టబెడతారా? అంబానీ ఆదాని రైలు అంట. ఓడరా చనిపోతే బాధ్యత? ఎన్ని ప్రమాదాలు జరిగినాయి? ఒరిస్సాలో వందల మంది చచ్చిపోయారు. ఎంతమందికి నష్టపరిహారం కట్టించారు? డబ్బుల విషయం పక్కన పెట్టండి. డబ్బులు బతుకుంటే మనం తెలంగాణలో బతుకుంటే బలసాకని తినొచ్చు, మనం ఈ రెక్కల కష్టం ఏదైనా చేసుకొని సంపాదించుకోవచ్చు. పోయిన ప్రాణాల కారకులు ఎవరు? నరేంద్ర మోడీ గురించి మాట్లాడొద్దంట, రాజకీయం చేయొద్దంట. 200% రాజకీయం చేస్తాం. మా వీసీకే పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది నరేంద్ర మోడీ రాజీనామా చేయాలి, నరేంద్ర మోడీ రాజీనామా చేయాలి, బాధ్యత వహించాలి నరేంద్ర మోడీ. ప్రకృతి వైఫల్యం వల్ల జరిగిందా, సాంకేతిక లోపమా, ఇంకోటా అనేది పక్కన పెడదాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఉండాలి కదా, చిన్న బోల్ట్ నుంచి పెద్ద వస్తువు అన్నీ చెక్ చేసుకోవాలి కదా మనం. ఇంజన్ ఫెయిల్ అవ్వడం ద్వారా జరిగిందని అంటా ఉన్నారు, రైట్? మరి ఆ ఇంజన్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి కదా. రెండు ఇంజన్స్ ఫెయిల్ అయిపోయినాయి అంట, మరి సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి కదా. నా క్వశ్చన్ ఏంటంటే, నరేంద్ర మోడీ వందల వేల సార్లు విదేశీ టూర్లకు పోయాడు విమానం ఎక్కి, అమిత్ షా గారు పోయారు, చాలామంది బీజేపీ నాయకులు పోయారు. అంటే వాళ్ళు చనిపోవాలన్న ఉద్దేశం కాదు, వాళ్ళ ఫ్లైట్లకు రానటువంటి ప్రమాదాలు సామాన్యులు ప్రయాణించేటువంటి విమానాలకు ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? వాళ్ళు కూడా బాగుండాలి. నా ఉద్దేశం ఆ ఫ్లైట్లు ఇది కావాలి అది కావాలని కాదు కదా. ఏంటి దుర్మార్గం?
నిన్న మనం చూసాం, మనం ఎక్కడ ఏదో రాష్ట్రంలో అనుకుంటా కూలిపోయి, చిన్నదే కూలిపోయి దాంట్లో నుంచి ఇద్దరు ముగ్గురు బయటపడ్డారు. మరి అప్పుడైనా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అది ఎయిర్ ఇండియా లోపమా, నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఏదేమైనప్పటికీ అయినా సరే నరేంద్ర మోడీ గారు మొత్తం ఫెయిల్ అయిపోయాడు. అరే వేటి మీద కూడా ఇంత ఈ ఒక సమిష్టి విచారణ చేసేటువంటి ప్రయత్నం చేయడు. ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టాడు. వాళ్ళతో ఏదైనా వేసి మాట్లాడుతున్నా అంటే ఏం మాట్లాడు, దోసుకో, మొత్తం దోసుకో, దేశ సంపద అంతా దోసుకో, ఎలక్షన్ రాగానే నాకు ఈ దోసుకో, మొత్తం దేశ సంపద మొత్తం తీసుకో, మా అయ్య జాగిర్ అన్నట్టు అంబానీలకు అదానీలకు అంత దేశ సంపదని, రైల్వేలని, ఎయిర్పోర్ట్లని, విమానాలని, ఎల్ఐసిని, బిఎస్ఎన్ఎల్ని అన్నింటినీ అమ్ముడే. వాడు ప్రైవేట్ వాడు ఏం చేస్తాడు? రేపు చచ్చిపోతే చచ్చిపోని, చచ్చినాక కోటి 2 కోట్లు ఇస్తే అయిపోయా. ఎలక్షన్లు వచ్చినప్పుడు బీజేపీ ప్రభుత్వానికి ఇన్ని పైసలు ఇస్తే అయిపోయా. అంతేనా? అంతేనా? ఇది ఈ దేశంలో జరుగుతున్న దుర్మార్గం. ఇది నరేంద్ర మోడీ ఘనత. Gujarat model, Narendra Modi model. Narendra Modi model అంటే ఏమంటారు, నాణ్యత లోపమైన మోడల్. నరేంద్ర మోడీ మోడల్ కాదు ఇది, నాణ్యత లోపం మోడల్. గుజరాత్ మోడల్ కాదు ఇది. ఏం మోడల్ ఇది? దేశ ప్రజల ప్రాణాలు తీసేది గుజరాత్ మోడలా? చెప్పండి ప్రజలారా. ఎంత ఎంత బాధ, ఎంత దుఃఖం. పసి బుగ్గలు, పాలు తాగే పసి పిల్లలు, పండు ముసలి వాళ్ళు, పేరెంట్స్ ఎవరో వచ్చి చెప్తా ఉన్నారు, మా నాయనమ్మ పోతుంది లండన్లో, మా అన్నయ్య ఉంటే అక్కడ చూడడానికి అని. పాపం అదే ఆఖరి చూపైంది ఆమె చూడకుండా. కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. మన బీజేపీ నాయకులు కూడా చాలామంది దాంట్లో అంటే సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారట. అందరూ ఉన్నారు. ఎవరిని కాపాడలేకపోతున్నాడే నరేంద్ర మోడీ. కాబట్టి దీనికి గల కారణాలు ఏంటో ప్రభుత్వం బయట పెట్టాలి. దీనికి ఎవరు బాధ్యత వహించాలో ప్రభుత్వమే చెప్పాలి. ఎవరు లోపమైతే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. డబ్బులదేముందండి, 140 కోట్ల మంది జనాలు, మనిషికో రూపాయి కాదనుకుంటే బొచ్చెడు పైసలు ఇస్తాం చనిపోయిన వాళ్ళకు. నరేంద్ర మోడీ చేయాలి ఆ పని, కానీ ఆయన చేయడు అనుకో, ప్రజలే చేయించుకుంటారు. చూశాం కదా మన గతంలో మందిరాన్ని కూడా మనమే కట్టుకున్నాం, రూపాయి 2 రూపాయలు వేసుకుని రామ మందిరాన్ని. ప్రజలు మంచివాళ్ళు, ఈ పాలకులే.
చెప్పండి ప్రజలారా. కాబట్టి నరేంద్ర మోడీ దీనికి పూర్తి నైతిక బాధ్యత వహించాలి. సంబంధిత మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ మంత్రి రాజీనామా చేయాలి, నరేంద్ర మోడీ రాజీనామా చేయాలి, టీడీపీకి సంబంధించినటువంటి మంత్రి రాజీనామా చేయాలి, నరేంద్ర మోడీ అమిత్ షాలు రాజీనామా చేయాలి. ఈ ప్రైవేటు కంపెనీల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదే ఒక ప్రభుత్వ అధికారి చేసి ఉంటే ఇప్పుడు ఎంత ఇదవుతుండే. ప్రైవేట్ వ్యక్తులు కాబట్టి వాళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం. ఆలోచించండి ప్రజలారా.